ద్వారా అందరికి పిలిచినప్పుడు సో అందరూ ఒకే తాటిపైకి వచ్చి దయచేసి మాట్లాడండి.
రైట్, ముందుగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఒకసారి పిలవగానే అందరూ స్పందించి వచ్చినందుకు. అంటే పెద్దగా నేను స్టేజ్ మీద మాట్లాడలేను, మైక్ పట్టుకుంటే పరిగెడతా గ్రౌండ్లో. ఒక మాట చెప్తా, టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే, కరిగి కండరాల నరాలే స్వరాలు వీస్తుంటే, పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది. ఈ పాట పాడడానికి ఒక కారణం చెప్తా నేను. ఆనాడు పనితో పాటే పాట పుట్టింది, ఈనాడు నిరంకుశత్వ పాలన ఎదిరించడానికి, వ్యతిరేకించడానికి ఈ జర్నలిస్టులు అందరూ ఉన్నారు. రైట్, ఖచ్చితంగా ఈ జర్నలిస్టులు రానున్న రోజుల్లో, మొన్న అవార్డ్స్ ఫంక్షన్ మీద, అవార్డ్స్ ఫంక్షన్లో అల్లు అర్జున్ ఒక డైలాగ్ చెప్పారు, గుంటగంగమ్మ జాతరలో రప్పా రప్పా అనేది డైలాగ్ చెప్పారు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఇలాంటి యూట్యూబ్ జర్నలిస్టులే, డిజిటల్ మీడియా వారియర్సే డెఫినెట్లీ వచ్చే ఎన్నికల్లో రప్పా రప్పా పట్టు గుంజుతారు. వాళ్ళందరికీ కూడా ప్రజలే తోడుంటారు. ఖచ్చితంగా ఇక్కడి నుంచే మొదలవుతుంది ఈ పతనం. ఎందుకంటే అన్న పృథ్వన్న, 80 నియోజకవర్గాలు, 12 పార్లమెంట్లు, ఇవన్నీ కూడా సర్వే చేసినాం. కరీంనగర్ జిల్లా మొత్తం అన్న తిరిగేటప్పుడు ఒక 4-5 సార్లు మేము ఇద్దరం క్లాష్ అయినాం. రోడ్డు పక్కన పడుకుని, అంటే వసతులు లేకపోతే రోడ్డు పక్కన పడుకుని ప్రచారం ప్రజల దగ్గరికి వెళ్ళి, అంటే నెగిటివ్ ఉన్న ప్రతి దగ్గరికి వెళ్ళి మేము చేసినాం, సర్వే చేసినాం. సో అలాంటిది ఈరోజు పల్లా పల్లా కొట్టాలనిపిస్తుందని చెప్తున్నారు. ఈరోజు మీరు మాట్లాడే భాష, మీరు మాట్లాడే మాటలు, ఇవన్నీ నిజంగానే వచ్చే ఎన్నికలు ఖచ్చితంగా కొంత గత ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉండబట్టే దించి జస్ట్ పక్కన కూర్చోబెట్టారు అంతే. బట్ పల్లా పల్లా కొట్టడం అనేది గ్యారంటీ. అది మీ దగ్గర నుంచే మొదలవుతుంది, మీ ప్రభుత్వం నుంచే మొదలవుతుంది. నిజంగా శంకరన్న, ఈ కాలు నాదే, ఈ కాలు నాదే, నా కాలు మీద నేను వేసుకుంటే తప్పేమే అన్న. రేపు పొద్దున మళ్ళీ రేవంత్ రెడ్డిని వేసుకున్న జర్నలిస్ట్ అని చెప్పి మళ్ళీ తమ్నేలు పెట్టగ మళ్ళీ నన్ను ఎత్తుకుపోతారు. ఓకేనా? రైట్, ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన జర్నలిస్ట్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. కానీ ఒకటి మాత్రం, అందరూ ఐకమత్యంగా ఉందాం, కలిసి ఉందాం. ఇలాంటి అన్న పృథ్వీ అన్న, మహిపాల్ అన్న, ఇలాంటి వాళ్ళందరూ, సీన్ అన్న, ఇలాంటి వాళ్ళందరూ వచ్చారు కదా, వీళ్ళ సూచనలతో మనం ముందుకెళ్తాం. డెఫినెట్లీ ఇంతటితో నేను ముగిస్తున్నాను. 2 నిమిషాలు తీసుకోండి మీరు కూడా.
Thank you అన్న. సో ఇప్పుడు న్యూస్ల్యాండ్ CEO Shankar అన్న ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇంకెవరైనా మీడియా మిత్రులు కూడా మాట్లాడాల్సిన వాళ్ళు దయచేసి ఇక్కడికి వచ్చి పదే పదే చెప్పాను, ఎవరైనా మాట్లాడాలంటే దయచేసి మాట్లాడండి.
మిత్రులందరికీ నమస్తే. బేసికల్లీ ఏ వేదిక మీద నుంచి అయితే మనల్ని అవమానపరిచిర్రో అదే వేదికను చూజ్ చేసుకున్నందుకు ముందు నిర్వహిస్తున్నటువంటి మిత్రుడికి, మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యమంత్రి గారు అవమానపరిచింది తెలంగాణ జర్నలిస్టులని ఇక్కడ మనం ఒకటి చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి. తెలంగాణ జర్నలిస్టులను అవమానపరచండి. ఎందుకంటే ఆయనకి ఇవాళ ఆంధ్రజ్యోతి ఇక్కడికి మన సోషల్ మీడియా వాళ్ళు తప్ప, డిజిటల్ మీడియా వాళ్ళు తప్ప శాటిలైట్ ఛానల్ ఎవరు రారు కూడా. సో కాబట్టి ఆయనకి ఇప్పుడు ఏబిఎన్ కావాలి, TV5 కావాలి, మహాన్యూస్ కావాలి, ఈటీవీ కావాలి, ప్రధాన పత్రికలు కావాలి, ప్రధాన ఛానళ్ళు కావాలి. యూట్యూబ్లో అవసరం లేదు, డిజిటల్ మీడియాలో అవసరం లేదు. ఇవాళ డిజిటల్ మీడియాలో మెజారిటీగా మన తెలంగాణ బిడ్డలే ఉన్నారు, తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు, కొంతమంది జర్నలిజంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది జర్నలిజంలో పనిచేయని వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళని అవమానపరిచేటువంటి విధంగా ఇవాళ వారు మాట్లాడడం జరిగింది. నేను ఎక్కువ టైం తీసుకోను. నేను ఆల్రెడీ ఇంతకు ముందుకే నా ఛానల్లో మొత్తం ఒక 30 నిమిషాలు కంప్లీట్ వివరణ కూడా ఇచ్చినాం, ఎవరు ఎవరి పక్షాన ఎవరు ఉన్నారు అని చెప్పేసి. సరే, ఒక్కొక్కరి ఒక్కొక్క లైన్ ఉండవచ్చును కాక, కానీ తెలంగాణకు సమస్య వచ్చిన రోజు, మా నిరుద్యోగులకు సమస్య వచ్చిన రోజు, రైతులకు సమస్య వచ్చిన రోజు, ప్రతి ఒక్కరికి తెలంగాణ ఏ రంగంలో ఉన్న సమస్య వచ్చిన రోజు ముందుండి నిలబడేది ఇదే డిజిటల్ మీడియా జర్నలిస్టులు. ఇంకొకటి మిత్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చాలా తక్కువ టైం తీసుకుంటా. సోషల్ మీడియా జర్నలిస్ట్ అనకండి, మనమే అసలైన జర్నలిస్టులం, మనమే అనికార్సైన జర్నలిస్టులం, మనమే సోషల్ జర్నలిస్టులం. ప్రజల సమస్యలు చూపించే వాళ్ళే జర్నలిస్టులు, ప్రజల సమస్యలు చూపించని వాళ్ళు జర్నలిస్టులు కాదు. సో కాబట్టి ఇవాళ ఈ ఛానళ్ళన్నీ మెయిన్ స్ట్రీమ్ ఛానళ్ళని మనం కొట్లాడుతున్నది రేవంత్ రెడ్డి గారితో కాదు, మనం కొట్లాడుతున్నది మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానళ్ళతోటి. ఆ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎవరి గుప్పిట్లో ఉందో, ఎవరు దాన్ని ఆధిపత్యంతో చలాయిస్తా ఉన్నారో వారే ఇవాళ రేవంత్ రెడ్డి గారి నోటి వెంట ఆ మాటలు మాట్లాడిస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా మన తెలంగాణ బిడ్డనే, కానీ ఎవరి చేతిలో బందీ అయిపోయారో మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరము ఇవాళ యూట్యూబ్ ఛానల్ని ఎగతాళి చేసి మీ ట్యూబులు మీ గొట్టాలని చెప్పేసి మాట్లాడినటువంటి వాళ్ళందరికీ కూడా తప్పకుండా సమాధానం చెప్పేటువంటి రోజు వస్తుంది. మనమేమి యుద్ధాలు చేయొద్దు, మనమేమి అది చేయొద్దు, బయటికి వెళ్ళి ఏం చేయాల్సిన అవసరం లేదు. ప్రజా సమస్యలని, సమస్య ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి, నాకు తోచింది నేను నారాయణపేటకు పోయినామన్నా, ఇంకో మిత్రుడికి వస్తుంది, ఇంకొక దగ్గరికి వస్తుంది. సమస్య ఎక్కడుంటే అక్కడికి వండి ఆ సమస్యని మనం తీసుకొచ్చి ప్రజలకు చూపిస్తే ప్రజలే వచ్చే ఎన్నికల్లో వాళ్ళకు బుద్ధి చెప్తారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కావచ్చు, రేపు ఇంకొక పార్టీ కావచ్చు, ఇంకొక పార్టీ కావచ్చు, గతంలో ఉన్నటువంటి పార్టీలు కూడా చాలా మంది జర్నలిస్టుల మిత్రుల మీద ఇబ్బందులకు గురి చేశారు. ఇప్పుడు వాళ్ళు అదే ఇబ్బంది చేస్తా ఉన్నారు. రేపు వచ్చేటువంటి పార్టీలు కూడా ఇబ్బందులకు గురి చేయమన్నటువంటి నమ్మకం కూడా ఏమీ లేదు. ఈ ఐక్యత ఎలాగైతే ఒక్క పిలుపుతోటి అందరం వచ్చినామో అలాగే ఇంతే ఐక్యతతోటి అందరూ కూడా మున్ముందు కూడా రావాలి. ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ జర్నలిస్ట్ మిత్రుడికి సమస్య వచ్చినా అందరం ముక్త కంఠంతో మనం మాట్లాడితే, మనము ధిక్కరిస్తే ఎంత పెద్ద రేవంత్ రెడ్డిలైనా, ఎంత పెద్ద నాయకులైనా తప్పకుండా తలొగ్గాల్సిందే. ఇంతకు మించి ఇంకా నేను చెప్పడానికి ఏం లేదు. Thank you very much.
Thank you అన్న. సో ఇప్పుడు చిత్రగుప్త ఛానల్ CEO Girish Daramor అన్నని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను.